కాబట్టి తండాలో ఇప్పటికీ వచ్చిన అప్లికేషన్లన్నీ ప్రజాపాలనలో కావచ్చు, ఇంటింటి సర్వేలో కావచ్చు, మళ్ళీ మొన్న డైరెక్ట్ గ్రామ సభలో ఇచ్చిన అప్లికేషన్లన్నీ పరిశీలించిన తర్వాత పదిహేను మందిని ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులుగా గుర్తించారు. ఒకరు మాత్రం స్థలం లేదని చెప్తున్నారు. స్థలం లేని వారికి నెక్స్ట్ విడతలో ఇస్తాం. అదేవిధంగా రైతు భరోసా కింద రెండు వందల పద్దెనిమిది మంది, అదేవిధంగా నాలుగు వందల పద్దెనిమిది రెండు వందల పద్దెనిమిది ఎకరాలు రెండు వందల పద్దెనిమిది మందికి రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మీ అకౌంట్లలో రేపు కానీ ఈ వారంలో కానీ అమౌంట్ జమ కాబోతా ఉన్నాయి. అదేవిధంగా ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా రైతు కూలీలకు కార్డు ఉన్న వారికి ఆరుగురిని గుర్తించడం జరిగింది. అదేవిధంగా రేషన్ కార్డులు ఆరుగురికి లబ్ధిదారులుగా గుర్తించడం జరిగింది. రేషన్ కార్డులో ఇంకెవరైనా రాకపోతే ఎంపీడీఓ ఆఫీస్లో మీరు ఎప్పుడైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. రేషన్ కార్డు ఈ రోజు ఇచ్చిన వాళ్ళకే ఇస్తాం, తర్వాత ఇయ్యమని అనట్లేదు. రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ, తప్పకుండా ఇస్తాం. ఇందిరమ్మ ఇల్లు మరి మొదటి విడతలో పదిహేను మందికి, ఇంకెవరన్నా రాకపోతే మీరు అప్లికేషన్లు ఇవ్వండి, పరిశీలిస్తారు. గతంలో ఇండ్లు వచ్చిన వారికి రావు. అదేవిధంగా సీసీ స్లాబ్ ఉన్న వారికి ఈ దశలో ఇవ్వట్లేదు. ఎందుకంటే ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వాలనుకుంటున్నాం. ఇంకా నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు వేల ఇండ్లు ఇవ్వబోతున్నాం. వాళ్ళు పది సంవత్సరాలు ఇచ్చిన ఇండ్లు రెండు వేల రెండు వందల యాభై మాత్రమే. అది కూడా ఎల్లంపేట, అక్కడ జయపురం, పక్కనే నేరడ, గొల్లచెర్ల, పెద్దముప్పారం తప్ప ఇంకెక్కడ ఇయ్యలే. ఆ రెండు వేల రెండు వందల యాభై ఇండ్లలో కేవలం మూడు వందల ఇండ్లు మాత్రమే లబ్ధిదారులను గుర్తించి అప్పచెప్పిర్రు. మిగతా ఇండ్లు పద్దెనిమిది వందల యాభై ఇండ్లు ఇంకా ఎవరికి ఇయ్యకుండానే రెండు రెండు లక్షలు మూడు మూడు లక్షలు దోచుకున్నారు ఈ టీఆర్ఎస్ నాయకులు. ఇది వాస్తవమా కాదా? మరి మన ప్రభుత్వం ఎవరి దగ్గర ఒక పైసా ఆశించకుండా, పార్టీలను చూడకుండా నిజమైన లబ్ధిదారులు ఇల్లు లేని వాళ్లకు మొదటి దశలో ఇస్తున్నాం. ఇంకెవరైనా లేని వారు ఉంటే అప్లికేషన్ పెట్టుకోండి. నిజంగా లబ్ధిదారులు ఉంటే నిజంగా లబ్ధిదారులు ఉంటే అధికారులే మీకు ఇల్లు ఇప్పిస్తారు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా నేను వచ్చి ఫలానా వ్యక్తికి ఇవ్వాలని నేను ఎక్కడ రికమెండేషన్ చేయాల్సిన అవసరం లేదు. ఇల్లు ఇచ్చే కార్యక్రమంలో ముందుగా నలభై సంవత్సరాల లోపు భర్తల్ని కోల్పోయిన మా అక్కలకు, వికలాంగులు, అదేవిధంగా అదేవిధంగా మట్టి గోడలతో కానీ చొప్పలతో కానీ రేకులతో కప్పుకున్న వారికి మొదటి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పినాం. కాబట్టి అధికారులు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీలు కొంచెం దయచేసి ఒళ్ళు వంచు దగ్గర ఉంచుకొని పనిచేయండి.
ఏ పేదోడు మిస్ కావద్దు. ఉన్నోడు మిస్ అయితే బాధ లేదు, కానీ పేదోడు మిస్ కావద్దు. ఎవరన్నా మందు తాగితే ఇయ్యకండి, మందు తాగి వాగేటోళ్ళకు మాత్రం ఇల్లు ఇయ్యకండి. ఎవరన్నా బుద్ధిగా ఉండటానికే ఇయ్యి. అదేవిధంగా అన్నలారా, ఏదేమైనా ఇది మీరు తెచ్చుకున్న ప్రభుత్వం, ఇది మనందరి ప్రభుత్వం, పేద బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం, దళిత గిరిజన సోదర సోదరి వాళ్ళందరికీ ఇంకా రెండు మూడు మండలాలు నేను కవర్ చేయాల్సి ఉంది కాబట్టి మరి తర్వాత తదనంతరం మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఈ లబ్ధిదారులకు పిలిచి మీరు ఒక్కొక్కరికి మీకు నియామక పత్రాలు ఇస్తారు. ఈ వారంలోనే మీకు శాంక్షన్ లెటర్స్ కూడా ఇస్తారు. ఇల్లు మీరే కట్టుకోవాలి. దశల వారీగా ఇల్లు పూర్తి చేసిన స్టేజ్ని బట్టి మీకు అమౌంట్ కట్టుకోకపోతే మళ్ళీ బిల్లు ఆగిపోతుంది. సరైన సమయంలో కట్టుకుంటూ పోతే మీకు బిల్లు ఇచ్చే బాధ్యత మా అందరిది చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ఈ మంచి అవకాశాన్ని మిగతా గ్రామాలలో కూడా కొంత సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి కొన్ని అప్లి మిగతా గ్రామ ప్రజలు కూడా ఎలాంటి మరి అనుమానాలకు తావివద్దని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈరోజు ఒక ఇద్దరిని పిలవండి, నేను ఇచ్చి వెళ్ళిపోతాను. నేను వెళ్ళిన తర్వాత దయచేసి కొంతమంది ఉన్నారు కాబట్టి నిదానంగా మరి ఒక్కొక్కరిగా తీసుకోండి. ఒక్కొక్క పథకం తరఫున ఇందిరమ్మ ఇళ్ళ ముందు వికలాంగులు కానీ వితంతులు సోదరులు ఉంటే పిలవండి. ముందు ఇందిరమ్మ ఇల్లు పిలవండి ముగ్గురు. వికలాంగులు కానీ వితంతు మా మహిళలు కానీ ఒక ముగ్గురిని పిలిచి వారికి ఇచ్చి నేను వెళ్తా. Thank you. జై కాంగ్రెస్. రేవంత్. Thank you మిత్రులారా.